అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ eighteenth June Tuesday. So long weekend తర్వాత మార్కెట్స్ ఇవాళ ప్రారంభం కాబోతున్నాయి. సో ఎలాంటి మూవ్స్ ఇవాళ మనం మార్కెట్స్ చూడవచ్చు అన్న అంశాలు చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నిన్నంతా కొద్దిగా బలహీనత ఉండేది, ఇవాళ మళ్ళీ కొద్దిగా రికవరీ ట్రెండ్ మనం ఏషియన్ మార్కెట్స్లో చూస్తున్నాం. ఎక్సెప్ట్ షాంఘై మూడు మార్కెట్స్ కూడా నికాయ్, కాస్పీ, హాంకాంగ్ అన్ని కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. పావు శాతం నుంచి ఒక్క శాతం వరకు లాభాలు ఏషియన్ మార్కెట్స్లో కనిపిస్తున్నాయి. నిన్న యుఎస్ మార్కెట్స్లో కూడా ఒక పాజిటివ్ ట్రెండ్ అయితే మనం చూసాం. నాస్డాక్ వన్ పర్సెంట్ మేర, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ముప్పై శాతం మేర, డౌజోన్స్ కూడా ఒక అర శాతం మేర లాభాలు నిన్న నమోదు చేశాయి. ఆయిల్ ఎయిటీ ఫోర్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతోంది. మెల్లిమెల్లిగా eighty two eighty three dollars నుంచి ఎయిటీ ఫోర్ అండ్ హాఫ్ దాకా ఆయిల్ వెళ్ళడం చూస్తున్నాం. గోల్డ్లో కూడా కొద్దిగా ఆల్మోస్ట్ అది ఫ్లాట్ ట్రెండ్ అయితే మనకి కనిపిస్తుంది. Nvidia to get twenty percent weighing and billions in investor demand while Apple demoted in major tech fund. అదొకటి. Apple stops offering buy now pay later loans in the U S. అదొక అప్డేట్ యాపిల్ అండ్ ఎన్విడియాకి సంబంధించి. సో ఎన్విడియాలో ఇంకా మనకి పొటెన్షియల్ చాలా స్ట్రాంగ్గా అయితే కనిపిస్తుంది. కాకపోతే యాపిల్ బాగా పెరిగిన తర్వాత మేబీ కొద్దిగా ఇక్కడ ఒక పాస్ తీసుకునే ఛాన్సెస్ మనకి on the face of it కనిపిస్తున్నాయి. కాకపోతే మనం అంత ఇన్డెప్త్గా అంత ఇన్ డీటెయిల్డ్గా ఫారిన్ స్టాక్ని మనం ఫాలో అయితే అవ్వం. ఇంకా స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే ఏపీఎల్ అపోలో ట్యూబ్స్ మీద ఒకరు ఒక company purchaser of its goods వాళ్ళు ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఫైల్ చేశారు, అంటే దివాలా పిటిషన్ని. సో దాని మీద ఫ్రెష్గా మళ్ళీ ఒకసారి దర్యాప్తు చేయమని వాళ్ళ వాదనలు వినాలని చెప్పి ఎన్సిఎల్టీ ఆదేశాలు జారీ చేసింది. చూడాలి. Reliance Jio Technology and telecom industry collaboration with T M Forum has seen eighty percent increase. Okay, Som డిస్టిలరీస్లో ఒక పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఒకటి దాఖలు చేశారు. ఎందుకంటే ఆ కంపెనీలో నలుగురు వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీలో నలుగురు చిన్నపిల్లలు పనిచేస్తున్నారు అని చెప్పి ఒక అనుమానాలు ఆరోపణలు ఉన్నాయి చైల్డ్స్ రైట్స్ ఏజెన్సీ నుంచి. సో దీని మీద దర్యాప్తుకు ఆదేశిస్తున్నారు. ఒకవేళ అదే కనుక నిజమైతే సోమ్ డిస్టిలరీస్ మీద కొద్దిగా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. మహీంద్రా లైఫ్ స్పేసెస్ ఇండస్ట్రియల్ స్పేస్లో దాదాపు ఎనిమిది నుంచి పదివేల కోట్ల రూపాయల మేర పొటెన్షియల్ ఉండే ఛాన్సెస్ ఉంది by twenty seven twenty eight అని చెప్పి అంచనా కడుతోంది. Lupin has entered into contract development and manufacturing organisation business with newly formed subsidiary Lupin Manufacturing Solution. So Lupin ఇప్పుడు సిడిఎంఏలో కూడా అడుగు పెట్టబోతోంది. సో దాంతో వాళ్ళు వాళ్ళ ఇంటర్నల్ అగ్రిమెంట్ అది. వోడాఫోన్ ఐడియా మరిన్ని షేర్స్ని ఇవ్వబోతోంది. అట్ the same time మరింతగా రుణాలు సమీకరించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. Hindustan Aeronautics has said the defence ministry has issued a request for proposal for one fifty six light combat heli helicopters తయారు చేయడానికి డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి ఒక రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ వచ్చిందన్నట్టు కూడా హెచ్ఏఎల్ చెప్తుంది. సో ఆర్డర్స్ పుష్కలంగా ఉన్నాయి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్డర్స్ హెచ్ఏఎల్కి ఉన్నాయి. సో మొనాటనీ సారీ మోనోపోలీ ఇది.
యాజ్ ఆఫ్ now వీళ్ళ ద- దరిదాపులో కూడా ఎవరు లేరు. అంటే ఫుల్ లెంత్ ఒక హెలికాప్టర్ తయారు చేసి ఇచ్చేది ఆ, ఆ కంపెనీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తేనేమో. బట్ పీక్ లెవెల్స్ దగ్గర ఉంది కాబట్టి మేబీ ఏదైనా కరెక్షన్స్ వచ్చినప్పుడు హెచ్ఏఎల్ మనం పెట్టుకోవచ్చు. అలెంబిక్ ఫార్మాకి ఫైనల్ ఎఫ్డిఏ అప్రూవల్ వచ్చింది వాళ్ళ ఇకాటిబాంట్ ఇంజెక్షన్ కోసం. జొమాటో, PayTm మనం ఆల్రెడీ నిన్న కూడా మాట్లాడుకున్నాం. ఇవాళ కూడా దాని గురించి ఆ, స్టాక్లో యాక్టివిటీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పేటీఎంకి చెందిన మూవీ టికెటింగ్ బిజినెస్ని కొనుగో ఈవెంట్స్ బిజినెస్ని కొనుగోలు చేయడానికి జొమాటో ఆసక్తి చూపిస్తుంది అన్నట్టుగా ఒక వార్త. అండ్ జొమాటో దీన్ని కన్ఫర్మ్ కూడా చేసింది. So Zomato has confirmed discussions for Paytm's movies and events business. దీనికి ఒక పదహారు వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల దాకా విలువ కట్టినట్టు కూడా ఒక రూమర్ అయితే ఉంది మార్కెట్స్లో. సో చూడాలి, అలాంటి మూవ్స్ అటు జొమాటో అండ్ PayTm నుంచి తీసుకొస్తాయి. మేబీ మేబీ పేటీఎంకి ఇది ఒక పాజిటివ్ అంశం కూడా కావచ్చు, ఎందుకంటే లాస్ట్ కొద్ది రోజు పెరుగుతుంది కూడా, న్యూస్ ముందే లీక్ అయినట్టుంది. U S F D A has classified Zydus Life injectable manufacturing unit S E Z, official action indicated. Okay, Biocon three observations వచ్చింది, యూఎస్ఎఫ్డిఏ ఇచ్చారు వాళ్ళ వైజాగ్ ప్లాంట్కి. టీసీఎస్ కి U S court has ruled the T C S is liable it for misappropriation of trade secrets. దాదాపు నూట తొంభై నాలుగు కోట్ల రూపాయల పెనాల్టీ are penal charges విధించింది టీ టీసీఎస్ మీద ఒక యుఎస్ కోర్టు. భారతీ ఎయిర్టెల్ దాదాపు ఏడు వేల తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయల బకాయిలను ముందే తీర్చేసింది. IndiGo said it will receive customized compensation from Pratt and Whitney for grounded planes due to unavailable unavailability of engines. So engines availability లేకపోవడంతో సరఫరా చేసిన ప్రాట్ అండ్ విట్నీ కంపెనీ నుంచి కంపెన్సేషన్ దక్కుతుంది అని చెప్పి ఇండిగో చెప్తోంది. అదానీ గ్రూప్ ప్రమోటర్లు ఆ, గౌతమ్ అదానీ అదానీ ఎంటర్ప్రైజ్లో దాదాపు ఒక రెండు శాతం మేర వాటాల్ని పెంచుకున్నారు. ఇక వీటితో పాటు అదానీ పోర్ట్స్కి దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయల మేర ముంద్రా పోర్ట్ ఎక్స్పాన్షన్ కోసం వాళ్ళకి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వచ్చింది, ఒక పాజిటివ్ అవుతుంది అదానీ పోర్ట్స్కి. Puravankara has expanded its land holdings at the Provident Adora de Goa. So అదొకటి దాదాపు తొంభై కోట్ల రూపాయల అక్విజిషన్ ఇది. అక్కడ విస్తరణ కోసం కంపెనీ ప్రయత్నాలు చేస్తుంది. Jubilant Draximage, subsidiary of Jubilant Pharma, announced fifty million dollar investment, అదొకటి. సో ఇవి ఆ, ప్రధానంగా వార్తలు. అలాగే Lodha announced that the High Court has issued its final order on the stamp duty payable for one of its project in Wadala worth one eighteen crores. Already deposit చేసింది, ఈ లిటిగేషన్ని వాళ్ళు క్లియర్ చేసుకున్నారు. సో ఇది ఫస్ట్ మేజర్గా ఇవాళ Stocks in News పరంగా. కోకో కోలా ఒక నాలుగు ప్రధానమైన ఫ్యామిలీ కంపెనీస్కి, అంటే ఫ్యామిలీ ఓన్డ్ వీళ్ళకి షేర్స్ ఆఫర్ చేయాలని చెప్పి చూస్తుంది. ఆ, అంటే త్వరలో వాళ్ళు ఐపీఓకి రాబో రావాలి అనుకుంటున్న తరుణంలో స్టాక్స్ వాళ్ళ స్టేక్ విక్రయించాలని చెప్పి ఆ, డొమినోస్ గ్రూప్కి, డాబర్ గ్రూప్కి, ఆ, అలాగే ఆ, పిడిలైట్ వాళ్ళ ఫ్యామిలీకి విక్రయించాలని చెప్పి చూస్తుంది అన్నట్టుగా ఒక వార్త. అన్నిటికంటే మెయిన్ ఒక పాజిటివ్ అంశం ఏంటంటే అడ్వాన్స్ ట్యాక్స్ నెంబర్స్ చాలా స్ట్రాంగ్గా వచ్చాయి. అడ్వాన్స్ ట్యాక్స్ అంటే ముందుగానే పన్ను చెల్లిస్తున్నాయి కార్పొరేట్ కంపెనీలు అంటే ఈసారి రిజల్ట్స్ మెరుగ్గా ఉంటాయి, ప్రాఫిట్స్ బాగా ఉన్నాయి అనేది ఒక సంకేతం. అడ్వాన్స్ కార్పొరేట్ ట్యాక్స్ పెరిగింది. The government advance tax collections in this financial year till June surged twenty eight percent. దాదాపుగా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగిందంటే దాదాపు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అధికంగా మనకి లాభాలు వచ్చే అవకాశాలు కూడా మనకి కార్పొరేట్ కంపెనీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మనకు అర్థం చేసుకోవచ్చు. సో ఇది మార్కెట్స్కి ఒక చాలా మేజర్ పాజిటివ్ అంశంగా మనం చెప్పుకోవాలి. ఈరోజు మార్కెట్స్ని డ్రైవ్ చేసే న్యూస్ ఏదైనా ఉందంటే ఇది డ్రైవ్ చేయాలి. కాకపోతే నిన్న కొద్దిగా మార్కెట్స్, ఏషియన్ మార్కెట్స్ బలహీనంగా ఉన్నాయి కాబట్టి దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఇవాళ అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి. And jewellery retailer poised to become unicorn. Jewellery retailer Blue Stone is negotiating an investment of about eight thirty crores. So pre I P O రౌండ్లో దాదాపు ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయల మేర స్టాక్స్ విక్రయించాలని చెప్పి బ్లూ స్టోన్ ప్రయత్నాలు చేస్తుంది. వోడాఫోన్ ఐడియా మరో మరొకసారి ఇరవై మూడు వేల కోట్ల రూపాయల అప్పులు సమీకరించడం కోసం, టర్మ్ లోన్స్ తీసుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తుంది. ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్లో ఉన్న అంశాలు. A break above twenty three thousand five hundred clear Nifty's path to twenty four thousand. So twenty three thousand five hundred పైన డెసిసివ్ బ్రేక్అవుట్ కనుక వచ్చినట్టయితే నిఫ్టీ అప్పుడు ట్వంటీ ఫోర్ థౌసండ్ మార్క్ దిశగా అడుగులు వేసే అవకాశాలు ఉన్నాయనేది most of the technical experts చెప్తున్న మాట. ఇక్కడ స్పెసిఫిక్గా ఎస్బీఐ సెక్యూరిటీస్ విశ్లేషణ ప్రకారం చూస్తేనేమో స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ ఉండే అవకాశం ఉంది. క్వాలిటీ మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో, లార్జ్ క్యాప్స్ లో మేజర్గా power, capital goods, realty, defence, C P S E కొద్దిగా బాగా బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉందన్నట్టుగా కూడా చెప్తున్నారు. Well as auto to outperform going ahead, auto outperform చేయవచ్చని. అయితే ఆటో నంబర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తేనేమో కొద్దిగా నెగిటివ్ అయితే కనిపిస్తుంది, లైక్ ఇన్వెంటరీస్ పేరుకుపోతున్నాయి డీలర్స్ దగ్గర అని చెప్పి. Positive trade setup is visible in select large cap names such as M and M, T V S Motors, Bharti Airtel, Grasim, UltraTech Cements. Mid క్యాప్లోనేమో L and T Finance, Indian Hotels, Concor, Engineers India, I C I C I Lombard, B D L, Mazagon లాంటివి స్ట్రాంగ్ బయింగ్ ఇంట్రెస్ట్ ఉండవచ్చు అనేది ఎస్బీఐ సెక్యూరిటీస్ చెప్తున్నమాట. ఇక మోనార్క్ కానీ ఆనంద్ రాఠీ కానీ వాళ్ళ వాళ్ళ ఇది ఇక్కడ ఇచ్చాయి. లైక్ స్టాక్స్ పరంగా జిఎంఆర్ ఇన్ఫ్రా అప్సైడ్ ఉండొచ్చు, హండ్రెడ్ నుంచి వన్ టెన్ రూపీస్ అటు ఎయిటీ ఫైవ్ స్టాప్ లాస్ పెట్టుకోవాలని చెప్పి ఆనంద్ రాఠీ చెప్తుంది. ఇక మిగిలిన వాళ్ళది మీరు ఒకసారి పాస్ చేసి చూసుకుంటే మీకు క్లియర్ కట్ ఐడియా కూడా ఉంటుంది. జొమాటో గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. బీపీఎస్ఎల్ దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల మేర గ్రీన్ ఏవియేషన్ ఫ్యూయల్స్లో ఇన్వెస్ట్ చేయబోతోంది. Quess Corp demerger process likely to complete within a year. So ఏడాదిలోపు ఈ క్వెస్కార్ప్ ప్రక్రియ పూర్తి అవుతుంది అని చెప్పి కంపెనీ చెప్తుంది. Demerger process of Quess Corp aimed at unlocking value at India's biggest third party supplier of private sector staffing needs is likely to be completed in a year. So ఇక్కడ ఎందుకంటే వాళ్ళు గతంలో కూడా అనుకున్నారు, స్టాక్ దాదాపు ఇప్పటికే ఫార్టీ ఫోర్ పర్సెంట్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే పెరిగింది.
లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు దాకా మనం పెరగడం అయితే చూసాము. థర్టీ పీఈతో కంపెనీ అయితే కోట్ అవ్వడం మనం చూడవచ్చు. సో వీళ్ళ బిజినెస్ని విభజించి సపరేట్గా మెర్జ్ చేయాలన్న ఆలోచనలో ఉంది అని చెప్పి గతంలో అయితే వెల్లడించిన సంగతి మనకు తెలుసు. As the proposed demerger scheme, the workforce management will remain in Quess Corp, while Digitude Solutions will have business process management and and insurtech and human resources అదొక సపరేట్ వర్టికల్ బిజినెస్గా మారబోతున్నాయి. ఐనాక్స్ గ్రీన్ వెయ్యి కోట్ల రూపాయల మేర సమీకరించబోతోంది ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ ద్వారా. గోదావరి బయో రిఫైనరీస్ ఐపీఓకి రాబోతుంది. మరొకసారి రీఫైల్ చేసింది వాళ్ళ ప్రాస్పెక్టస్ని. మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల దాకా ఈ ఐపీఓ ద్వారా సమీకరించాలని చెప్పి కంపెనీ చూస్తుంది. అక్మే ఫిన్ట్రేడ్ అన్నది రేపటి నుంచి ఐపీఓ ప్రారంభం కాబోతోంది. Building up a stake in H D F C Bank could bring a windfall. So ఇక్కడ HDFC బ్యాంక్కి దాదాపుగా కష్టాలన్నీ తీరిపోయి ఆ HDFC విలీనం తర్వాత మళ్ళీ పూర్తి స్థాయిలో విస్తరించడానికి, పూర్తి స్థాయిలో తన పర్ఫార్మెన్స్ని కనబరచడానికి అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్గా మనం మనం చూడవచ్చు. స్టిల్ ఇంకా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్కి దొరుకుతుంది హిస్టారిక్ వాల్యుయేషన్స్తో పోలిస్తే అని చెప్పి ఎల్కేపీ సెక్యూరిటీస్ అయితే చెప్తుంది. సో HDFCకి సంబంధించి అంటే రిస్క్ లేకుండా డీసెంట్ రివార్డ్ కావాలనుకున్న వాళ్ళకి ఒక డీసెంట్ స్టాక్ ఇది HDFC bank. Jindal Stainless acquires remaining forty six percent stake in Chromeni స్టీల్స్లో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టి మిగిలిన నలభై ఆరు శాతం వాటా కూడా జిందాల్ స్టెయిన్లెస్ తీసుకుంది. Falcon Techno Projects and I P O June పంతొమ్మిది నుంచి ప్రారంభం కాబోతోంది. రేపటి నుంచి తొంభై రెండు రూపాయల ధర నిర్ణయించారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో budget may retain F Y twenty five fiscal deficit target to five point one. So fiscal deficit target ఐదు పాయింట్ ఒక్క శాతానికి పరిమితం కావచ్చు అనేది కొనసాగించవచ్చు. Corporate capex growth hits speed bump in F Y twenty four. So అదొకటి. Net direct tax tax collection already మనం మాట్లాడుకున్నాం. S B I indicates another ten to fifteen basis points M C L R hike. So ఇది ఫస్ట్ పేజ్లో ఉన్న అంశాలు. So cost of the funds కొద్దిగా పెరగబోతున్నాయి ఎంసీఎల్ఆర్ రేట్ పెంచితే. సో ఇక్కడ కొద్దిగా ప్రధానమైన ఇది బ్యాంక్ రిలేటెడ్ స్టాక్స్లో కూడా మనం కొద్దిగా యాక్టివిటీ చూసే అవకాశం ఉంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పట్లో వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు ఏం కనిపించట్లేదు. ఇక బ్యాంక్స్ మనుగడ, బ్యాంక్స్కి కాస్ట్ ఆఫ్ ఫండ్స్ బాగా పెరిగిపోతుంది. Auto B F S I dominated Q four earnings circuit. ఇక్కడ కొద్దిగా మీరు ప్రశాంతంగా ఈ బిజినెస్ స్టాండర్డ్ ఫాలో అవుతున్న వాళ్ళు చూడండి, లేదంటే దీన్ని పాజ్ చేసుకుని కూడా ఒకసారి చూడండి. అంటే క్యూ ఫోర్ అర్నింగ్స్ తర్వాత ఏ సెక్టార్ ఎలా పర్ఫామ్ చేసింది, ఏ సెక్టార్ రిజల్ట్స్ ఎంత బాగున్నాయని చెప్పి డీటెయిల్డ్గా ఇచ్చారు. మనకి సమయం సరిపోదు కాబట్టి సో మీరు ఒక్కసారి మళ్ళీ ప్రశాంతంగా దీన్ని మీరు ఎప్పటికప్పుడు అంటే దీన్ని ఇంకా డీ డీటెయిల్డ్గా చదవాలి అంటే ఒకసారి పాస్ చేసుకుని మీరు చూసుకుంటే ఏ సెక్టార్లో ఏ కంపెనీ ఎంత గ్రోత్ని కనపరిచింది అని చెప్పి ఇన్ డీటెయిల్డ్గా ఒక స్నాప్ షాట్ లాగా ఇచ్చారు. సో ఇది మీకు పూర్తి స్థాయిలో పనికొచ్చే అవకాశం ఉంటుంది కొద్దిగా డీప్గా స్టడీ చేయాలనుకున్న వాళ్ళకి. ఇక గుజరాత్ గ్యాస్ పద్దెనిమిది శాతం మేర పెరిగింది లోయర్ లెవెల్స్ నుంచి. ఎల్ఎన్జీ సర్ప్లస్ నేపథ్యంలో గుజరాత్ గ్యాస్ ఇక్కడి నుంచి కూడా కొద్దిగా పెరిగే అవకాశం నుంచి అంచనా కడుతుంది. Hero MotoCorp to B P C L one trillion rupee market cap club wears a new look. So lakh కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని వచ్చిన కంపెనీస్ జాబితా పెరుగుతోంది అన్నట్టుగా కూడా ఇక ఒక అప్డేట్ ఇది. And oil dips, copper slides to eight week low on China data. So చైనాలో కొద్దిగా డేటా కొద్దిగా నిరుత్సాహంగా వచ్చింది. దీంతో ఆయిల్ కొద్దిగా క్షీణిస్తూ కాపర్ కూడా ఎనిమిది వారాల కనిష్ట స్థాయికి దిగి వచ్చిందన్నట్టుగా సంకేతం. అన్నిటికంటే మెయిన్ ఏంటంటే monsoon rains twenty percent below normal so far. ఇప్పటిదాకా అనుకున్నంత స్థాయిలో వర్షపాతం అయితే నమోదవ్వలేదు, ప్రెడిక్టెడ్ కంటే ట్వంటీ పర్సెంట్ తక్కువగా ఉంది. ఇది అనుకున్న స్థాయిలో కనుక వర్షపాతం నమోదవ్వకపోతే చాలా రామిఫికేషన్స్ మార్కెట్స్ మీద ఉంటాయి. ఇప్పుడు కూడా హీట్ వేవ్ ఏమాత్రం చాలా ప్రాంతాల్లో తగ్గట్లేదు. ఈవెన్ హైదరాబాద్లో కూర్చున్న నాకు కూడా విపరీతమైన వేడి ఉంటుంది, అనుకున్నంత వర్షాలు అయితే ఏం కనిపించట్లేదు. సో ఎండాకాలం కంటే కొద్దిగా తక్కువ ఉంది కానీ బట్ మిడ్ టైంలో మాత్రం ఎండ అదే స్థాయిలో దంచి కొడుతోంది. వర్షాలు ఒకటే రావాలని చెప్పి మనం దేవుణ్ణి ప్రార్థించాలి, లేకపోతే చాలా ఇంపాక్ట్ మనం మార్కెట్స్ ఒకటే కాదు పర్సనల్గా కూడా మన ఎన్వైర్న్మెంట్ మీద కానీ తాగే తాగునీటి మీద కానీ చాలా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. సో మాన్సూన్ బేస్ చేసుకొని రిలేటెడ్ స్టాక్స్ లైక్ ఎఫ్ఎంసీజీ కానీ అగ్రి రిలేటెడ్ కానీ సీడ్ రిలేటెడ్ స్టాక్స్లో కూడా మనకి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. వాటిని కూడా మనం కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.